అందరికీ నమస్కారం అండి. పద్మనాభ ద్వాదశి సందర్భంగా ఈ ద్వాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. జీవితంలో ప్రతి ఒక్కరూ చేసే పనిలో విజయాన్ని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు గ్రహాల అనుకూలత లేక తరచూ చేసే పనిలో ఆటంకాలు, విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చేపట్టిన పనులు పూర్తి కావేమో అని అనుమానం, నిరాశ కూడా కలిగిస్తుంది. కానీ మన సనాతన హైందవ సాంప్రదాయం చాలా విశిష్టమైనది. ఏ సమస్యకైనా పరిష్కారం చూపించి ధైర్యాన్నిస్తుంది. దైవారాధనతో కార్యసిద్ధి కలుగుతుందని, అది కూడా కొన్ని విశేష దినాల్లో చేసే పూజ వలన ఆశ్చర్యపోయే ఫలితాలు కలుగుతాయని అంటారు. అలాంటిదే ఈ పద్మనాభ ద్వాదశి యొక్క వ్రతం. ఆశ్వయుజ శుద్ధ ద్వాదశిని పద్మనాభ ద్వాదశి అని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీ అనంత పద్మనాభ స్వామిని పూజిస్తారు. వ్యాస మహర్షి రచించిన వరాహ పురాణంలో కూడా పద్మనాభ ద్వాదశి వ్రతం గురించి ప్రస్తావన ఉంది. పాపాంకుశ ఏకాదశి మరుసటి రోజు జరుపుకునే పద్మనాభ ద్వాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కార్యసిద్ధి, శత్రుజయం ఉంటాయని పురాణ వచనం. పూర్వం పాండవులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి శత్రుజయం పొందారని ఋషివాక్యం. పద్మనాభ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీ అనంత పద్మనాభ స్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదీ స్నానం చేస్తే మహాపుణ్యమని, వీలు కాని వారు గంగాదేవిని స్నానం చేసే నీటిలో ఆవాహన చేసి స్నానం చేయవచ్చని, అనంతరం పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణుల చిత్రపటాలను గంధం కుంకుమలతో అలంకరించి ఆవునేతితో దీపారాధన చేసి లక్ష్మీనారాయణుల సహస్రనామాలతో అర్చించాలి. పులిహోర, చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. సాయంత్రం యథావిధిగా పూజ పూర్తి చేసుకుని సమీపంలో ఉన్న విష్ణు ఆలయాన్ని సందర్శించి భాగవత కథలని, పురాణ కథలను చదువుకుని పద్మనాభ ద్వాదశి రోజు బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం చేస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. పద్మనాభ ద్వాదశికి కఠినమైన నియమాలేమీ లేనప్పటికీ పూజ పూర్తయ్యే వరకు మాత్రం ఉపవాసం ఉంటే సరిపోతుందని అంటారు. భక్తి శ్రద్ధలతో పద్మనాభ ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తే చేపట్టిన పనుల్లో ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోయి కార్యసిద్ధి, శత్రుజయం కలుగుతాయి. కనుక ఎంతో పవిత్రత, ఎంతో విశిష్టత కలిగిన ఈ పద్మనాభ ద్వాదశి వ్రతాన్ని మన శక్తి మేర భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. ఓం భగవతి వాసుదేవాయ. గోవింద హరి గోవింద.